హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. Happy Saturday. ఆ వెంకటేశ్వర స్వామి దయవల్ల అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న అయితే వీడియోస్ అస్సలు పెట్టలేకపోయానండి. ఇంట్లో వాటర్ ప్రాబ్లం వచ్చింది. మొన్న నైటే మోటార్ పోయింది సడన్గానే, చూసుకోలేదు పాపం. వాటర్ వేద్దామని లోపల వాటర్ రాలేదు. ఇంకా మొన్న నుంచి వాటర్ అయితే లే రాలేదండి. ఇంక ఇంట్లో నీళ్ళు లేకపోతే ఎలా ఉంటుందో పరిస్థితి అర్థం చేసుకోండి. అసలు చిరాకు వచ్చేసిందండి అంతా, ఏ దేని మీద ఇంట్రెస్ట్ లేదండి. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే కొంచెం ఫ్రెష్ అయ్యి వచ్చాం, కానీ ఇంకా అలాగే గడిపేసాము. నిన్న సాయంకాలం అయితే ఇచ్చేసారులేండి. మోటార్ ప్రాబ్లం వచ్చేసింది మొత్తం, అది తీసి మళ్ళీ మార్చేసరికి ఇదైంది. నిన్న వాటర్ ఇచ్చారు, మళ్ళీ ఇవాళ కాసేపు ఒక గంట వదిలేరండి, అన్నీ పట్టేసుకున్నాము. మళ్ళీ ఇవాళ ఈవినింగే ఇస్తారన్నారు. అంటే మళ్ళీ రిపేర్కి వెళ్ళిందన్నమాట. అది పూర్తిగా కంప్లీట్ అవ్వాలి కదా, దాని గురించి అలా జరిగిపోయిందండి నిన్నంతానే. ఇంకా వీడియోస్ అయితే పెట్టడం పెట్టడం అవ్వలేదు. మిమ్మల్ని అందరినీ చాలా మిస్ అయ్యాను నేను. ఇంక ఈరోజు అయితే బాబు గుడికి వెళ్ళాడు, శనివారం కదా. వాడు వచ్చే లోపల మినపదోశ అయితే వేస్తున్నానండి. ఇది కూడా రెసిపీ అడిగారు కదా, రెసిపీ అయితే చేశాను, పెడతానండి. ఓకేనండి, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.